నమస్కారం అండి. మేము ఎలైవ్ యూత్ ఫౌండేషన్ నుంచి వచ్చాము. ఇది 2019లో మేము స్థాపించడం జరిగింది. కేవలం ఒక ముగ్గురు స్నేహితులు కలిసి ఈ యొక్క చిన్న ఒక సంస్థను ఒకటి స్టార్ట్ చేసి ఈ యొక్క అన్ని కార్యక్రమాలు, రక్తదానము, అన్నదానము కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాము. ఇప్పటి వరకు సుమారుగా 6 సంవత్సరాలు ముగించుకొని 7వ సంవత్సరం కూడా క్లియర్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. సుమారుగా ఇప్పటికి వచ్చేసి ఒక 500+ బ్లడ్ డొనేషన్స్ అయితే చేయడం జరిగింది మన ఏఎల్ఆర్ యూత్ ఫౌండేషన్ తరఫున. అదేవిధంగా తర్వాత ఒక 70 వరకు అన్నదాన కార్యక్రమాలు మన ఎలైవ్ యూత్ ఫౌండేషన్ తరఫున చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఒక ముగ్గురితో ప్రారంభమైంది ఈ యొక్క ఎలైవ్ యూత్ ఫౌండేషన్. ఇప్పుడు సుమారుగా మన ఆంధ్ర, తెలంగాణ మొత్తం మీద ప్రతి ప్రదేశంలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క విలేజ్లో కూడా మన టీం తరపు నుంచి ఒక సభ్యుడు అనేవాళ్ళు అక్కడ ఉన్నారు. మనకి ఏ ప్రదేశంలో ఏ అవసరం ఉన్నా.